చిరంజీవి బర్త్డే సెలబ్రేషన్స్ లో భాగంగా జూబ్లీ హిల్స్ లోని చిరంజీవి బ్లడ్ బ్యాంక్ లో రక్తదాన కార్యక్రమం ఏర్పాట్లు చేశారు. పెద్ద ఎత్తున ఫ్యాన్స్ తరలివచ్చి రక్తదానం చేశారు. ఇక హైదరాబాద్ నుంచి మాత్రమే కాకుండా మహారాష్ట్ర, ఒడిశా లాంటి ఇతర ప్రదేశాల నుంచి కూడా మెగా అభిమానులు భారీ సంఖ్యలో పాల్గొని రక్తదానం చేశారు. సినీ నటులు ఉత్తేజ్, జాకీ, ఉదయభాను, కౌశిక్, ప్రవీణ్, అలాగే మిగతా పలువురు సినీ టీవీ నటులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు పండుగ రోజు మీ అందరినీ కలుస్తూ ఉన్నాను. మాకు పండుగ, ఎందుకంటే మేము అందరం అభిమానులు చిరంజీవి గారికి. సంక్రాంతి, దీపావళి, దసరా ఎలాగో ఆగస్ట్ 22 చిరంజీవి గారి పుట్టినరోజు పండుగ మా అందరికీ. అందరికంటే ముందుండాలనే ఒక వ్యక్తిత్వం ఆ అన్నయ్యని మెగాస్టార్ని చేస్తే, అందరితో కలిసి ఉండాలనే ఒక మనస్తత్వం ఆయన్ని గొప్ప మనిషిని చేసింది. ఆ గొప్ప మనిషి ఆచరించే ఎన్నో గొప్ప పనుల్లో భాగంగా ఈ రక్తదానం కానివ్వండి, నేత్రదానం కానివ్వండి, ఎన్నో సంవత్సరాల క్రితం పంజాగుట్టలో చిన్న ఆఫీసులో స్టార్ట్ అయింది. ఇప్పుడు ఒక పెద్ద వటవృక్షంలాగా ఎదిగి ఎంతోమందికి హెల్ప్ అవుతుంది. ఎంతోమంది ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి, అనారోగ్యంగా ఉన్న వాళ్ళకి, ఇటు కరోనా టైంలో అటు ఎన్నో ప్రమాదాలు ఎన్నో ఉన్నప్పుడు మన చిరంజీవి గారి బ్లడ్ బ్యాంక్ నుంచి దాదాపుగా ఇప్పటికీ నేను లాస్ట్ టైం మాట్లాడినప్పుడే 9 లక్షలకు పైగా, ఇప్పుడు ఇంకెన్ని లక్షలు పెరిగిందో తెలియదు, ఎన్నో లక్షల మందికి ప్రాణాన్ని అందజేస్తుంది రక్తం అన్నయ్య బ్లడ్ బ్యాంక్ ద్వారా. ఈరోజు పండుగ రోజు మీ అందరినీ కలుస్తూ ఉన్నాను. మాకు పండుగ, ఎందుకంటే మేము అందరం అభిమానులు చిరంజీవి.